Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. Twenty twenty four అనేది ఎండ్ అవుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీరు సక్సెస్ అవ్వడానికి ఫాలో అవ్వాల్సిన విషయాలు, సక్సెస్ అంటే జీవితంలో గొప్పగా ఎదగడం, డబ్బు సంపాదించడం, ఆరోగ్యంగా ఉండడం, సంతోషంగా ఉండడం. ఇలాగా సక్సెస్ అవ్వాలి, మీరు ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే ఏ విషయాలను మీరు వదిలిపెట్టేయాలి,
అలాగే ఎటువంటి విషయాలని మీ జీవితంలో నుంచి తరిమేయాలి
అన్న విషయం మీద, అన్న టాపిక్ మీద నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు విశ్వమణి వెంకట్. నేను law of attraction, money mantra మీద ఎంతో రీసెర్చ్ చేసి ఈ సబ్జెక్టుని అవగాహన చేసుకొని నేను కూడా క్లాసెస్ చెబుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, క్లాసెస్ నేర్చుకోవాలి అని అనుకుంటే. ఇప్పుడు నేను చెప్పే టాపిక్ చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సక్సెస్ అవ్వాలి అంటే ఏ విషయాన్ని వదిలిపెట్టేయాలి అనే విషయానికి వస్తే, అందులో మొదటిది అనవసరమైన విషయాలను మాట్లాడడం ఆపేయాలి. అనవసరమైన విషయాలు అంటే నెగటివ్ మాటలు. మీకు అవసరం లేకపోయినా సరే నలుగురు ఫ్రెండ్స్ కూర్చొని లేదా నలుగురు ఫ్రెండ్స్ ఏదో మాట్లాడుకుంటే మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ మాట్లాడుతున్న నెగిటివ్ మాటలకి మీరు కూడా వాళ్ళతో పాటు కలిసిపోయి మాట్లాడడం కనుక అలవాటు ఉంటే వాటిని ఆపేయండి, ఫస్ట్ది. రెండో పాయింట్, నెగిటివ్ పీపుల్కి దూరంగా ఉండడం. అంటే అబ్జర్వ్ చేయండి, మీరు పాజిటివ్ని అట్రాక్ట్ చేయాలంటే ముందు నెగిటివ్ని దూరం చేయాలి. కాబట్టి మీరు నెగిటివ్ పీపుల్కి, కొంతమంది ఉంటారు వాళ్ళ లైఫ్లో జరిగిన మంచి గురించి ఎప్పుడూ డిస్కస్ చేయరు, కానీ ఏదైనా చెడు జరిగినా ఏదైనా జరగకూడని జరిగినా వచ్చి మరీ మరీ నెగిటివ్ విషయాలే మాట్లాడుతూ ఉంటారు ఎక్కువగా. వాళ్ళతో ఎప్పుడు నెగిటివ్ విషయాలే డిస్కషన్ వస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి నెగిటివ్ పీపుల్ని దూరం పెట్టాలి. ఎప్పుడైతే మీరు నెగిటివ్ పీపుల్ని దూరం పెడతారో ఆటోమేటిక్గా మీరు పాజిటివ్ని లేదా పాజిటివ్ పీపుల్ని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి.
ఇక మూడవది, చాలామందికి ఒక అలవాటు ఉంటుంది. ఎప్పుడూ కూడా వీళ్ళు తప్పు చేసినా సరే ఎదుటి వాళ్ళ మీద వాళ్ళ తప్పుని నెట్టేస్తూ, వాళ్ళని నిందిస్తూ, వాళ్ళనే తప్పు పడుతూ ఉండే అలవాటు చాలామందికి ఉంటుంది. అలాంటి అలవాటుని వదిలిపెట్టేయండి. ఒకవేళ మీరే కనుక తప్పు చేస్తే దాన్ని తప్పును ఒప్పుకోవడం, ఎవరైనా సరే ఎదుటి వారిని తప్పు పట్టడం, అలాంటి విషయాలు ఉంటాయి చూసారు, అలాంటి విషయాలను వదిలిపెట్టేయండి. గుర్తుపట్టండి, అది చాలా చాలా చెడ్డ అలవాటు. ఎదుటి వాళ్ళని నిందించడం, తప్పు పట్టడం అనే విషయాలని వదిలిపెట్టేసేయండి. ఇక నాలుగవ పాయింట్, గతంలో జరిగిన తప్పులు లేదంటే గతంలో వచ్చిన లాసెస్, ఏదైనా నష్టాలని పదే పదే తలుచుకొని బాధపడడం అనే విషయాన్ని వదిలేయండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు వదిలేయాల్సిన విషయం అది. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సక్సెస్ కావాలి అంటే ఇలాంటి విషయాలను వదిలిపెట్టేయండి. గతంలో జరిగిన తప్పులు, గతంలో జరిగిన లాసెస్, నష్టాలు ఇలాంటిని తలుచుకొని బాధపడడం, పదే పదే ఫీల్ అవ్వడం, అవన్నీ నెగిటివ్ ఎనర్జీ. వాటిని, అలాంటి ఆలోచనని వదిలిపెట్టేసేయండి. ఎప్పుడైతే మీరు అలాంటివి ఆలోచించడం వదిలేస్తారో మీరు జీవితంలో పాజిటివ్ని, సక్సెస్ని ఆహ్వానిస్తారు. యూనివర్స్ మీకు ఆ విధంగా సపోర్ట్ చేస్తుంది. ఐదవ పాయింట్, చాలామంది చేసే మిస్టేక్ చూడండి. మీకు ఎప్పుడైనా సడన్గా ఎక్కడైనా డబ్బులు దొరికాయి అనుకోండి. అవి దొరికినప్పుడు అవి ఎవరివో ఆ ఎవరో మీరు గుర్తించలేకపోతే, ఆ సరౌండింగ్లో ఎవరూ లేకపోతే ఆ డబ్బులు తీసుకొని ఎవరికో వేసేయడం, అంటే బెగ్గర్స్కి వేసేయడము లేదా టెంపుల్లో వేసేయడము ఇలాంటివి చేస్తూ ఉంటారు చాలామంది. అలాంటి చేసే అలవాటు ఉన్న వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీకు డబ్బులు దొరికి అవి ఆ చుట్టుపక్కల ఎవరూ లేకుండా అవి ఎవరో మీకు తెలియకపోతే ఆ డబ్బును తీసుకోండి, మీ దగ్గరే పెట్టుకోండి. అది యూనివర్స్ మీకు ఇచ్చే ఒక ఆశీర్వాదం, బ్లెస్సింగ్గా ఫీల్ అవ్వండి. డబ్బులు తీసి వేరే వాళ్ళకి ఇచ్చేయడం, దొరికిన డబ్బులు చెత్తవి, మంచివి కావు, డబ్బులు ఉంచుకోకూడదు అనే ఆలోచనను వదిలిపెట్టేయండి ట్వంటీ ట్వంటీ ఫోర్లో. నిజంగా డబ్బులు దొరికి అవి ఎవరో గనక మీరు గుర్తించలేకపోతే అవి యూనివర్స్ మీకు ఇచ్చిన బ్లెస్సింగ్గా ఫీల్ అయ్యి అవి మీ దగ్గర పెట్టుకోండి. అది చాలా మంచిది. యూనివర్స్ మీకు ఇచ్చిన ఒక బ్లెస్సింగ్గా ఫీల్ అవ్వండి.
ఇక ఆరవది, చాలామందికునే అలవాటు, మనస్ఫూర్తిగా ఎవరికీ ఏది ఇవ్వడానికి ఇష్టపడకపోవడం. చాలామంది ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళ నుంచి ఏదో కోరుకుంటారు, ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఏదైనా ఇవ్వాలి అంటే ప్రాణం పోయినంత ఫీల్ అయిపోతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఏదైనా మనం ఇస్తున్నాము అంటే ఇచ్చే అంత పొజిషన్లో మనం ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనస్ఫూర్తిగా ఇవ్వకపోవడం, బాధపడుతూ ఇవ్వడం అనే దానిని వదిలిపెట్టేయండి. ఏదైనా ఇస్తున్నామంటే మనస్ఫూర్తిగా ఇవ్వాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్ విశ్వ నియమాల ప్రకారం. ఇక ఏడవ పాయింట్, ఎదుటి వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయడం ఆపేయండి. ఎదుటి వాళ్ళ నుంచి మనం ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఏదైనా ఆశిస్తున్నాం అంటే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడమే కదా. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మనం ఒకరికి ఇచ్చే స్థాయిలోనే ఉండాలి, కానీ ఒకరి నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఒకరి నుంచి ఏదో కోరుకునే స్థాయిలో ఉండకూడదు. ఎదుటి వాళ్ళ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేయడం, ఎదుటి వాళ్ళు మనకి ఏదో చేయాలి అనే ఆలోచనల్ని వదిలిపెట్టేయండి. ఎనిమిదవ పాయింట్, మీకు అవసరం కాని దానిపైన ఎనర్జీని పెట్టడం అనే విషయాన్ని వదిలిపెట్టేయండి. అందరికీ కావాల్సింది మంచి, పాజిటివ్, వద్దనుకున్నది నెగిటివ్. మనకి ఏదైతే వద్దనుకుంటామో అది నెగిటివ్. కానీ ఏం చేస్తారంటే వద్దు అనుకున్న దానిపైనే ఎక్కువ ఎనర్జీని పెడతారు, అంటే ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తారు. అలాంటి అలవాటు ఉంటే దాన్ని వదిలిపెట్టేయండి. కావాల్సిన దాని మీద ఫోకస్ పెట్టడానికి ట్రై చేయండి. అనవసరమైన దానిపైన, మీకు అవసరం లేని దానిపైన ఎనర్జీని పెట్టడం ఆపేయండి. తొమ్మిదో పాయింట్, నార్మల్గా Law Of Attraction నేర్చుకునే వాళ్ళు ఆలోచించేది ఏంటంటే, నేను విశ్వాన్ని పదే పదే కోరుకుంటే ఇంట్లో కూర్చొని ఏదో ఒక దగ్గర ఏ పని చేయకుండా ఆటోమేటిక్గా విశ్వమే నాకు అన్నీ చేసేస్తుంది అనే అపోహలో చాలామంది ఉంటారు. గుర్తుపెట్టుకోండి, వాళ్ళందరికీ పాయింట్ వర్తిస్తుంది. యాక్షన్స్ చేయకపోవడం అనే విషయాన్ని ఆపేయండి. అంటే మనకి ఏదైనా ఒకటి కావాలి అంటే దాని గురించి మనం కొంత యాక్షన్ చేయాలి, అంటే మన నుంచి కొంత ఎఫర్ట్స్ పెట్టాలి. ఏ పని సక్సెస్ అవ్వాలి అన్నా మన నుంచి కొంత ఎఫర్ట్ అయితే ఉండాలి. మీ కోరిక వైపు యాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ యాక్షన్ని పెట్టకపోవడం అంటే మీ వంతు మీరు ప్రయత్నం చేయకపోవడం అనే దాన్ని వదిలిపెట్టేయాలి.
ఇక పదో పాయింట్, మీరు పెట్టుకున్న కోరిక వైపు ఫోకస్ పెట్టకపోవడం వదిలేయండి. అంటే మీకు ఒక కోరిక ఉంటుంది, మేబీ అది అఫర్మేషన్ అనుకోవచ్చు, మీ గోల్ అనుకోవచ్చు. ఆ కోరిక వైపు ఫోకస్ అంటే పదే పదే దాని వైపే పరితపించాలి. అలా కాకుండా కోరిక కోరికలాగా ఉంటుంది, కానీ దాని వైపు మీరు ఫోకస్ అనేది పెట్టరు. కాబట్టి అలాంటి ఆలోచనలతో కనుక మీరు ఉంటే కనుక దాన్ని వదిలిపెట్టేయండి. అంటే దీని అర్థం మీరు పెట్టుకున్న గోల్ వైపు మీరు నిరంతరం పరితపించాలి, దాని వైపే ఫోకస్ పెట్టాలి అని దీని అర్థం. ఇప్పుడు నేను మీకు చెప్పిన ఈ పది పాయింట్ని కనుక మీరు అర్థం చేసుకొని, వీలైతే ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ వింటూ అర్థం చేసుకొని కనుక మీరు ఫాలో అయ్యారు అంటే మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సక్సెస్ అవ్వడం అనేది హండ్రెడ్ పర్సెంట్ పక్కా, నో డౌట్. గుర్తుపెట్టుకోండి. మనం సక్సెస్ అవ్వడం అనేది మన చేతుల్లోనే ఉంది, మన ఆలోచనలోనే ఉంది. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ని అర్థం చేసుకొని వాటిని ఫాలో అవుతూ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీరు సక్సెస్ఫుల్గా ఎదగాలని విశ్వాన్ని నేను కోరుకుంటున్నాను. నేను మీ విశ్వమణి వెంకట్. ఎవరికైనా money mantra, law of attraction నేర్చుకోవాలి, ఈ సబ్జెక్టుని బాగా అర్థం చేసుకొని సక్సెస్ఫుల్గా జీవితంలో ఎదగాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో అడగండి, దానికి నేను రిప్లై ఇస్తాను. Thank you universe, thank you universe, thank you universe.